గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై.
ఇదే బ్యానర్ అక్కడ పెట్టారంతే.
గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్కి వచ్చి వారే ఇండివిజువల్గా ఎవరు ప్రెజర్ చేయకపోయినా వందలాది మంది ఈరోజు వచ్చి రక్తదానం చేయడం జరుగుతుంది మిత్రులారా. అలాగే ఈరోజు నుంచి పదహైదు రోజుల వరకు గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు కూడా వివిధ సేవా కార్యక్రమాల్లో భారతదేశంలోనే కాకుండా నరేంద్ర మోడీ గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు ప్రపంచంలోని అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు blood bank blood donation camp, అలాగే చెట్లు నాటే కార్యక్రమం, అలాగే వివిధ చోట్లంతా శుభ్రపరచటం, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కూడా ఈ పదహైదు రోజులు జరుగుతాయని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చి బ్లడ్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రపంచ నాయకులు, మన ప్రియతమ నేత, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఈ రోజు నుండి నరేంద్ర మోడీ గారి జన్మదినం నుండి అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి వరకు కూడా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన యొక్క మదనపల్లి పట్టణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుండి రెండో తేదీ వరకు కూడా మదనపల్లి పట్టణంలో చెట్లు నాటే కార్యక్రమం, గుడులు బడులు శుభ్రం చేసేటటువంటి కార్యక్రమం, శ్మశానాలు శుభ్రం చేసేటటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున అమ్మ పేరుతో మొక్క నాటాలని చెప్పేసి మా కేంద్ర పార్టీ పిలుపు మేరకు మన మదనపల్లి పట్టణ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని కూడా మేము చేపడుతున్నాము. దానికి అందరూ కూడా ప్రజలు సహకరించి రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ అంటే పార్టీలకు అన్నిటికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీ అని మాకుంది. కాబట్టి జన్మదినాలంటే కేకులు కట్ చేయడము, ఆడంబరాలు చేయడము, ఫ్లెక్సీలు వేయడం కాకుండా అందరం కలిసిందను మన నాయకుడి పేరు పైన చెట్లు నాటాలి, శుభ్రం స్వచ్ఛ భారత్ చేయాలనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని కార్యకర్తలందరూ కూడా సహకరించి ఏదైతే ఈ మన పార్టీ ఇచ్చిన కార్యక్రమాలన్నింటినీ కూడా రెండో తేదీ వరకు అందరం కూడా కష్టపడదాం, పార్టీకి పేరు తెద్దాం, దేశాన్ని అభివృద్ధి చేద్దాం. జై భారత్, జై హింద్, జై బీజేపీ.
భారత్ మాతాకి. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ కూడా ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు మదనపల్లిలో రక్తదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే అక్టోబర్ రెండు వరకు ఈరోజు పదిహేడు మొదలు పెట్టుకొని ఈ పదహైదు రోజుల పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా సేవా కార్యక్రమంలో చేస్తున్నాం, పాల్గొంటున్నాం. ఇందులో భాగంగా ఈ రక్తదానంతో మొదలుపెట్టి స్వచ్ఛ భారత్ కార్యక్రమం, బడులు గుడులు శుభ్రం చేసే కార్యక్రమం, అన్నదానాలు చేసే కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం, ఇలాంటి సేవా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా వాలంటరీగా వచ్చి నరేంద్ర మోడీ గారి కోసం, భారతదేశం కోసం ఆయన ఇంతగా కష్టపడుతుంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేమందరూ పాల్గొంటామని చెప్పి ప్రజలు స్వచ్ఛంగా మాకు కాల్ చేస్తూ ఈ రక్తదానంలో కూడా వాళ్ళకి తెలిసి రక్తదానం సోషల్ మీడియాలో చూసి అందరూ కూడా ఫోన్లు చేసి వాలంటరీగా వచ్చి రక్తదానం చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై హింద్, జై భారత్.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలలో భాగంగా మొట్టమొదట ఆయన క్షేమంగా ఉండాలని వినాయకుడిలో పూజ చేయడం జరిగింది. తర్వాత పూజ అనేది నా కోసము నీ కోసము అని కాకుండా ప్రపంచానికి శాంతి చేకూర్చేటువంటి దాత ఎవరు అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. కాబట్టి యా మన దేశానికి ప్రధానమంత్రి బర్త్డే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండేటువంటి హిందువులే కాకుండా భారతీయులే కాకుండా పాశ్చాత్య దేశస్తులు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని వేడుకలు జరుపుకుంటున్నారు. ఇది అందరి ఇది అంతా కూడా మనకు గర్వకారణం. ఎందుకంటే మామూలుగా అయితే కనుక కేవలం మన దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రిగా మనం భావిస్తాం. కానీ మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో ఘన ఘనమైనటువంటి విజయం సాధించినటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే ఎక్కడా కూడా ప్రపంచ శాంతిని కోరుకునేటువంటి దేశం ఏదైనా ఉంది అంటే భారతదేశం. ప్రపంచ శాంతిని కోరుకునేటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోదీ గారు. ప్రపంచ ఖ్యాతిని గడించినటువంటి వ్యక్తి బాగా ప్రపంచంలో ఇంకా ముందుకు వెళ్ళాలి. వారు ఆరోగ్య ఐశ్వర్యాలతో కాకుండా ప్రపంచ శాంతికి గణనీయమైనటువంటి వ్యక్తిగా రూపుదిద్దుకున్నటువంటి మన నరేంద్ర మోదీ గారికి మనం అంత జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బైవ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు ఈ వారం రోజులంతా కూడా సేవా కార్యక్రమాలు చేయాలని పార్టీ నిర్ణయం తీసుకునింది. అందులో భాగంగా మదనపల్లిలో ఈరోజు రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఇక్కడ పాల్గొని రక్త దానం చేస్తున్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.